హాయ్ అండి, ఇదేంటా అనుకుంటున్నారా? బీన్స్ కర్రీ అండి. బీన్స్ కర్రీ ఎలా తయారు చేద్దామో చెప్తాను, ఓకేనా? పదండి వీడియోలోకి, ఓకేనా అండి? హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మన డిష్ ఏంటంటే, ఇవేంటో తెలుసా అండి? బీన్స్ అంటారండి. బీన్స్ కర్రీ అండి. ఒక్కొక్క చోట ఏ కర్రీనైనా కొన్ని రకాలుగా చేస్తూ ఉంటారండి. ఒక ప్రాంతంలో ఒక రకంగా, ఇంకో చోట ఇంకొక రకంగా అలా. ఈరోజు మా మేము చేసుకునే స్టైల్లో బీన్స్ కర్రీ ఎలా చేయాలో మీకు వీడియో పెడతాను, ఓకేనా అండి? చూడండి, ముందు బీన్స్ని ఒలుచుకోవాలండి. నేను ఇట్లా ఫోన్ పట్టుకున్నా కదా, ఇలా ఇది ఉంది కదా, దీన్ని ఇలా అనేసి మనం గోరు చిక్కుళ్ళు ఒలుచుకుంటాం కదా, అలా కంపల్సరీగా నీట్గా ఒలుచుకోవాలండి. ఒలుచుకోలే అలా ఒలుచుకుంటే పీసులు అడ్డం లేకుండా తినేటప్పుడు బాగుంటుంది అనమాట, ఓకేనా అండి? చూసారు కదా, బీన్స్ని ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఈ తొక్కలు ఇలా తీసి నీట్గా ఇలా ఒలుచుకోవాలండి. పీసులు ఉంటే పళ్ళకు అడ్డం పడుతూ ఉండి బాగుండదు. వీటిని వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకుందాం. చూసారు కదా, ఇవి టూ టైమ్స్ వాష్ చేసుకొని కుక్కర్లో పోసుకున్నానండి. ముందే కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇదిగోండి, ఈ ఉప్పు వేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఇంత పడదు, మనం వాటర్ వేసుకున్నాం కాబట్టి, అందుకని కొంచెం పసుపు వేసానండి. ఇదిగోండి, ఇప్పుడు ఒక విజిల్ రానిద్దాం. ఇదిగోండి, ఉడికిన తర్వాత ఇలా జల్లిబుట్టలో పోసుకున్నానండి. ఇప్పుడు ఉడికిందో లేదో ఒకసారి చూసుకోండి. ఒక ఉడికింది, ఓకేనా అండి? మళ్ళీ ఏంటంటే, మీరు ఒకవేళ వేసి ఉప్పు గిన్నె వేసారనుకో, అది ఎక్కువైంది అనుకోండి, ఇందులో పోసుకున్నప్పుడు కాసిన వాటర్ పోయండి, ఆ ఉప్పు అంతా కరిగిపోతుంది, మొత్తం కడిగినట్లు అయిపోతుంది, ఓకేనా అండి? ఇది ఎప్పుడన్నా అవసరమైద్దేమోనని చెప్తున్నా, ఓకేనా? ఇప్పుడు దానికోసం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇవి తాలింపు కోసం అండి. ఇదిగోండి, ఇలా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ ఎక్కువైతే కొంచెం వాటర్ పోసుకొని కడిగినట్లు అట్లా కాసిన పోస్తే ఉప్పు అంతా కరిగిపోద్దండి. ఇప్పుడు దీనికోసం అని చెప్పేసి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బాండి పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు వేసుకుందాం. ఇదిగోండి, తాలింపు ఇలా వేగిన తర్వాత కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి. అలా వేసుకుంటేనే ఆ పప్పు అవన్నీ వేగుతాయి అన్నమాట, ఓకేనా? ఇప్పుడు ఇవి కొంచెం మగ్గాలన్నమాట.
వేగాయి కదా, కొంచెమే పసుపు వేసుకోండి, ఎందుకంటే తెల్లగా ఉల్లిపాయలు కనిపించకుండా ఉండడం కోసం. ఇప్పుడు తీసి ఇందులో వేసేయండి. ఓకేనా? సిమ్లో పెట్టేసుకొని ఇలా వేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్, కొంచెం ఒక టూ మినిట్స్ నీరంతా లాగిద్ది, అంతవరకు సిమ్లో పెట్టుకొని ఉంచుకోండి. ఇదిగోండి, ఇలా వేగాయి కదా. వేగిన తర్వాత కొబ్బరి, తర్వాత సా ఉప్పు, వెల్లుల్లిపాయలు, కారం వేసి పొడి వేసి పెట్టుకున్నామండి. అది కంప్లీట్గా వన్ స్పూన్ వేసాను. ఇందులో కూడా ఉప్పు ఉంటుందండి, కానీ ఈ కొబ్బరి పొడిలో సరిపోయినంత ఉప్పు ఉండదన్నమాట, దానికే సరిపోతుంది. ఇది వేస్తే ఈ కూరకి ఇట్లా సరిపోతుందండి. ఒక్క చూసారు కదా, కంప్లీట్గా వన్ స్పూన్ వేసానండి. ఇంకొంచెం కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం వేసుకోండి, అంతేనండి. కొంచెం పచ్చివాసన ఒక్క వన్ మినిట్ ఉంచి ఆపేసుకోండి, ఎందుకంటే మళ్ళీ ఈ కారం వేసాం కదా, మాడిపోయిన వాసన వస్తుంది. అందుకని ఒక్క వన్ మినిట్ ఉంచేసుకొని ఆపేసుకోండి. ఆపేసుకున్న తర్వాత ఈ వేడంతా ఈ ముక్కలకి అబ్జర్వ్ చేసుకుంటుంది, అక్కడికి సరిపోతుందండి. ఓకేనా? ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందామండి. అంతేనండి, బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. మా స్టైల్లో బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది అనమాట. చూడ చూసారా ఎంత బాగుందో. సింపుల్ ప్రాసెస్లో బీన్స్ కర్రీ మా స్టైల్లో మేము ఇలా చేసుకుంటామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా అండి? Thank you very much.